Hi friends, welcome to Palnadu kitchens. ఈరోజు మీకు ఎంతో టేస్టీగా ఉండే ఉల్లి కారంతో చికెన్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. అందుకోసం రెండు ఉల్లిపాయలు తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని దాంట్లో ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మనం చికెన్కి సరిపడినంత కారం వేసుకోవాలి. మనం తినేంత వేసుకోవాలి. నేనైతే త్రీ టేబుల్ స్పూన్లు వేసి మిక్సీ పట్టాను. మిక్సీ పట్టి దాన్ని పక్కనుంచుకొని ఇప్పుడు చికెన్ని శుభ్రంగా వాష్ చేసుకొని దాంట్లో సరిపడినంత సాల్టు, ఒక స్పూన్ పసుపు, అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూను జీలకర్ర పొడి వేసుకొని మనం మిక్సీ పట్టుకున్నాం కదా ఉల్లికారం, దాన్ని కూడా బాగా వేసుకొని ఈ చికెన్ ముక్కలకి బాగా పట్టించాలండి. ఉల్లికారంతో ఒకసారి చికెన్ ట్రై చేయండి మీరు కూడా, చాలా స్పైసీగా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒక స్పూను గరం మసాలా కూడా వేస్తున్నానండి. తెలుసు కదా గరం మసాలా అంటే చెక్క లవంగాలు అవన్నీ ఫ్రై చేసుకొని వేసుకున్న మసాలా అండి. అలాగే టూ టేబుల్ స్పూన్లు చిటకలు ఇచ్చుకున్న పెరుగు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. దీన్ని ఎంత మ్యారినేట్ చేసుకుంటే అంత బాగుంటుంది చికెన్. ఒక థర్టీ మినిట్స్ పక్కన పెట్టుకుందాము. థర్టీ మినిట్స్ తర్వాత స్టవ్ మీద బ కడాయి పెట్టుకొని సరిపడినంత ఆయిల్ వేసుకొని ఆయిల్లో కొంచెం ఒక ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. ఆల్రెడీ ఉల్లి ఉల్లికారంతో చేస్తున్నాం కాబట్టి మళ్ళీ ఇప్పుడు కొంచెం ఒక ఉల్లిపాయ మాత్రమే వేసానండి ఆయిల్లో. అవి బాగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ని వేసుకోవాలి. ఈ ఆయిల్లో చికెన్ అంతా బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మనం ఒక టెన్ మినిట్స్ మూత పెట్టుకోవాలి. ఎందుకంటే చికెన్లోంచి వాటర్ మొత్తం వచ్చేసిద్ది. ఈ వాటర్ ద్వారానే మనం చికెన్ని ఉడికించుకోవాలి. వేరే వాటర్ అసలు పోయినక్కర్లేదండి. చూసారు కదా వాటర్ అంతా వచ్చేసింది. మళ్ళీ ఒక టెన్ మినిట్స్ మూత పెట్టుకున్న తర్వాత ఆ వాటర్ కూడా పోయినాయండి. ఇప్పుడు సెవెంటీ పర్సెంట్ చికెన్ బాగా ఉడికిపోయిందండి. సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఒక టమాటాని సన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. అలాగే దీనిపైన కొత్తిమీర కూడా వేసుకుంటున్నాము. ఎయిటీ సెవెంటీ పర్సెంట్ ఉడికింది కదా, ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకుందాము. మూత పెట్టుకున్న తర్వాత ఇంకొక టెన్ మినిట్స్ ఉడికించుకుందాము. చూసారు కదా చికెన్ను బాగా ఉడికిపోయిందండి. ఆయిల్ కూడా మనకి పైకి తేలింది. మనం కొంచెం ఒక ఇంకొక ఫైవ్ మినిట్స్ మనం మూత పెట్టుకుంటే సరిపోతుంది. చూసారు కదా ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత నేను మీకు చూపిస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేస్తా స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. చూసారు కదా ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. నేనైతే ఒక పాట్లోకి తీసేసుకుంటున్నాను. చూసారు కదా ఉల్లి కారంతో చికెన్ కర్రీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.